Hi friends, welcome back to my channel Genius TV. ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో రథసప్తమి గురించి, సప్తమి స్నానం గురించి, అలాగే రథసప్తమి పూజా విధానం గురించి, రథసప్తమిని ఎందుకు ఇంత విశేషంగా జరుపుకుంటామో, సూర్యభగవానుని ఆరాధన వల్ల కలిగే ప్రయోజనాలు కూడా చాలా డీటెయిల్గా ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. సూర్యభగవానుణ్ణి ప్రత్యక్ష దైవంగా కొలిచి ఆదినారాయణుగా ఆరాధిస్తాము. హిందూ సంప్రదాయంలో సూర్యారాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అయితే మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథిని రథసప్తమి అని పిలుస్తారు. ఇది సూర్యభగవానుని జన్మదినం కూడా. ఈరోజు రథసప్తమి సందర్భంగా కొన్ని ప్రత్యేక విధి విధానాలతో స్నానం ఆచరించి పూజ చేసి కొన్ని వస్తువులను దానం చేయడం వల్ల విశేషమైన ఫలితాలను పొందవచ్చు. రథసప్తమి రోజున చేసే స్నానం, దానం 7 జన్మల పాపాలు, దోషాలు, దరిద్రాలను తొలగింపజేస్తుందండి. అందువల్లనే రథసప్తమి రోజు ప్రత్యేక స్నానం చేయాలని అంటారు. ఇందుకోసం 7 జిల్లేడాకులు, 7 రేగుపళ్ళు తీసుకోవాలి. వాటిని శిరస్సు పైన, భుజం పైన ఉంచి స్నానం చేయాలి. ఇక్కడ జిల్లేడాకులు, రేగిపళ్ళు తీసుకోవడానికి గల కారణం ఏంటంటే అవి సూర్యునికి చాలా ఇష్టమైనవి. ఈ విధమైన ప్రత్యేక స్నానం 7 రకాల పాపాలను తొలగిస్తుంది. రథసప్తమి రోజు స్నానం చేసిన తర్వాత సూర్యుడిని ఆరాధించాలి. ఇందుకోసం వీలైతే మీ ఇంటి ఆవరణలో సూర్యకిరణాలు పడే చోట కానీ లేదా తులసి కోట దగ్గర అయినా సరే చేసుకోవచ్చు. 7 చిక్కుడు కాయలు, చిక్కుడు ఆకులు, చిక్కుడు పూలు వీటన్నింటినీ కలిపి ఒక రథంలా అమర్చాలి. ఈ రథం దగ్గర సూర్యుని ఫోటో ఉంచాలి. ఆ తర్వాత పసుపు గణపతిని తయారు చేసుకుని తమలపాకుపై పెట్టుకొని దీపారాధనకు అన్నీ సిద్ధం చేసుకోవాలి. ముందుగా దీపారాధన చేసి దీపానికి నమస్కారం చేసుకుని ఆచమనం చేసి సంకల్పం చెప్పుకుని కలస పూజ చేయాలి. ముందుగా పసుపు వినాయకుడిని అక్షింతలు వేసి పూజ చేయాలి. మనం ఎప్పుడు ఏ పూజలు చేసినా ఫస్ట్ వినాయకుడిని పూజ చేసిన తర్వాతనే మిగతా పూజ స్టార్ట్ చేయాలి. వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత సూర్యభగవాన్ని ప్రార్థించాలి. సూర్యభగవాన్ని అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పూలతో కానీ అక్షింతలతో కానీ పూజ చేయాలి. దాని తర్వాత ఆదిత్య హృదయం కానీ సూర్య అష్టకం కానీ చదువుకోవచ్చు. ఈ విధంగా రథసప్తమి రోజున సూర్యభగవాన్ని పూజించి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు పొందాలని కోరుకుంటున్నాను. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe. Thanks for watching.